Composition. Fifth one will be the Tollywood round. Sixth one will be the instrumental. And the next round will be the own composition. దాని తర్వాత లాస్ట్ది ఫ్యూజన్ సాంగ్స్ ఉన్నాయి, మిక్సింగ్ మెడ్లీ ఇలాగా నాన్ స్టాప్గా పాడుతూ ఉంటారు about six minutes. So this is the round. So entire Jam Junction at a time first time వీళ్ళంతా ఒకటేసారి ప్లే చేస్తూ ఉంటారు ర్యాండమ్గా, one after one after one. Six bands, first four minutes, second four minutes, third, and then then second turn will come to them. Last one hour we have Telugu D J అని, అది కూడా మనం to entertain the people. So this is what how it is. దీనికి అంతా కూడా we having food and beverages, entertainment zones ఉన్నాయి. So there is no such thing that వాళ్ళకి ఏమీ తక్కువ కాకుండా we're giving the good ambience inside. So basically this is to experience the sound and light, and we're giving all for the all the music lovers. కొత్త షో చూపించబోతున్నాం for the first time with six bands together, to regional bands. So this is all about Jam Junction. దీని తర్వాత second will be in the Vizag and then to Vijayawada. దాని తర్వాత eventually we wanted to target the other states and other languages. So we wanted to do it throughout India, pan India bands అని తీసుకొచ్చి మర్జ్ చేసి want to bring the show. So this all about Jam Junction. So దీని తర్వాత thanks for all the six bands for accepting this show. మీరు ఎంట్రీ తర్వాత మళ్ళీ I know how it matters to us. So thank you to all the bands. So మీరు ఎంట్రీ ఇచ్చాక మా పవర్, ఇప్పుడు Maruthi sir, Thaman sir, S K N sir ఎలా యాడ్ అయ్యారు, మీ ఎంట్రీస్ కూడా it give a good mileage to us. So people are talking about the show now. So I would like to introduce the bands అండి, one after one. I just I want the bands to come and thanks to us.
Forget Maruthi sir, మీరు ఆల్రెడీ మాకు మూవీ టైంలో ఎంత సపోర్ట్ చేస్తున్నారో చూస్తూ వచ్చాము, and very glad that you're supporting this event at this space, and yeah, we're excited and very much happy to you're part of this.
నిశితంగా తెలిసేదెలా, రేపేటవును తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటల్లోనా సాగే నా ఆశాపాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీర తీరం సేరేలోగానే ఏ తీరంనో.
నాకు శ్రీ లాస్ట్ టైమే నేను చెప్పాను శ్రీ గురించి. యాక్చువల్గా తనకి ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి నాకు బాగా తెలిసిన వ్యక్తి, అంటే చాలా ఎంతూజియాజం ఉన్న వ్యక్తి. తను యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ తీసుకుని వచ్చిన తర్వాత దీన్ని బాగా చేయాలనిపించింది. ఎందుకంటే చాలామంది టాలెంటెడ్ వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ మీద చూడబోతున్నాం. నిజంగా ఇది ఒక రకమైన ఏంటంటే వన్ బై వన్ ఒక six teams one by one వాళ్ళు పెర్ఫామ్ చేస్తుంటే కింద కూర్చొని చూడటం అనే అసలు మామూలు ఎగ్జైట్మెంట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే రైట్గా బాగా ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకి క్యాష్ ప్రైజ్తో పాటు ఒక మంచి మా మా మూవీస్లో ఒక చిన్న సినిమా కూడా మ్యూజిక్ డైరెక్షన్ చేసే ఛాన్స్ అని మేము అనౌన్స్ చేసాము. ఎందుకంటే ఇది ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో యాక్చువల్గా అందరినీ టీం అందరినీ ఎంకరేజ్ చేయడానికి చేస్తున్న ఒక మంచి ప్రోగ్రామ్ ఇది. డెఫినెట్గా ఈ దీంట్లోకి ఇక్కడికి అందరూ వచ్చి ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దీని గురించి యాక్చువల్గా తమన్కి చెప్పంగానే, ఎందుకంటే ఇది నా కప్ ఆఫ్ టీ కాదు, తమన్కి చెప్పంగానే తమన్ నాకు చాలా ఇష్టం డార్లింగ్, ఇట్లాగా యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయడం అని చెప్పి తను చెప్పడం, తను రావడం అనేది నిజంగా బ్లెస్డ్ ఇక్కడ చాలామందికి. ఎందుకంటే తన్ని చూస్తూ ఉంటాను, తను కూడా ఏంటంటే ఈ చిన్న స్టేజ్ నుంచి తను వచ్చిన వ్యక్తి. ఇవాళ తమన్ గురించి మనం చెప్పక్కర్లేదు. అలాంటి తమన్ ముందుకు వచ్చి నాకు ఇక్కడ వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Thank you darling, thank you so much. Thaman మాట్లాడాలనుకుంటున్నాను.
నాకు అనుకుంటున్నా around ninety nine or two thousand we also started a band called Gongura, band with taste అని పెట్టాం. Then చెడిపోయింది, గోంగూర చెడిపోయింది ఫాస్ట్గా. Then we started rubber band అని ఒక బ్యాండ్ స్టార్ట్ చేసాం. సరే, ఎంత సాగినా చ- విరగని రబ్బర్ బ్యాండ్, అలాంటి ఒక బ్యాండ్ స్టార్ట్ చేసాం, రబ్బర్ బ్యాండ్ అని. So there we ended up, okay, ఇంకా band, because everyone wanted to grow that time, so ఇండివిజువల్గా అందరం స్ప్లిట్ అయిపోయాం. I know that ఒక band emotion, how it carries, how they help a singer, how a drummer can make a singer sing good, how a good keyboard programmer who's playing there, అక్కడ అతను ఎంత హెల్ప్ అవుతాడు, bass guitar player. So I love to go enjoy. It's not that the alcohol they serve to give me high. It's these people who make me high with their music. So I go to their bands. I regularly go uh, to check whether నేను అప్డేట్లో ఉన్నానా మ్యూజిక్లో. So the songs what they sing, what kind of songs they are singing, ఏ సాంగ్స్కి పీపుల్ వైబ్ అవుతున్నారు, సో ఎలాంటి పాటలు వాళ్ళకి నచ్చుతుంది. So this all learning. I always say to my people who come to learn programming with me, I tell them that మీరందరూ నా దగ్గర ప్రోగ్రామింగ్ కాదు, ఫస్ట్ షోస్ వాయించరండి. సో మనం we go to a show, we don't sing a flop song, we sing a super hit songs. ఒక ముప్పై పాటలు పాడినా హిట్ పాటలే పాడతాం, ఫ్లాప్ పాటలు పాడం. So we know what songs are working with the people. So we're doing music for people. We're commercially paid for that, and we had to be successful with every album what we do. So I learn so much from this bands, like the way they have totally shaped up Hyderabad into a musical city uh, from last five years. So much beautiful bands, fantastic musicians, and I see that musicians and I call them for work. Uh, they'll come and work with me. Lots of Joel and uh, flutist, uh, everybody's working from uh, uh, in a Miraval band launch. They are working with me. They work, uh, they work with me. So I'm so fortunate, very happy. And Hanuman, he sings for us. And uh, the whole team, like fantastic band infusion, like uh, Teja, uh, uh, yeah, I know, Wali and Teja, they are like so close to us. I know, I know. She see, she's so possessive about her band. Teja has a different band. She's in different band with. <laughs> Good, good. See, all these people, uh, and uh, that weekends are made with like this. Just go be for అక్కడ మాకుండే ఆల్రెడీ మాకున్న స్ట్రెస్కి ఇంకా మీరు అందరు వేసే స్ట్రెస్కి will this people relieve us from from us that stress అన్నమాట. So and cricket and this bands make me progress with the life so much, and I'm so happy to be part of this initiative. Uh, Guys, don't feel like a competition. Just మీరు ఎలా uh, మీ హై ఏంటో మీకు తెలుసు, ఆ హైలో వెళ్ళిపోండి అంతే. So it will work. So never feel as a competition. Me high, you know how that works. Just be on that high. And this is just get together like us. So I'm eagerly waiting to meet you guys on sixth. And Maruti చెప్పినప్పుడు I got so high. Oh really, you guys are promoting the bands in Hyderabad? Oh wow, let me come, let me also be part of it. I just came without ఏం మాట్లాడలేదు, జస్ట్ కార్లో వచ్చేటప్పుడు మేము మాట్లాడుకుంటూ వచ్చాము అంతే. So this all started like two days back, and I'm so happy promoting this band. And we starting with six, and let's hit the sixty soon. <laughs> Good luck guys. And ఇంకా బెటర్గా, because Hyderabad is expanding so big, and I tell my all Tamil friends, Kannada friends, and all my Hindi friends, I tell you should come and see the Hyderabad bands, how they perform, how pure they are on the stage, how people are vibing for that. So నా బొమ్మ కండ సాంగ్ నా థియేటర్లో వినడానికి, బ్యాండ్లో వినడానికి ఇంకా హై ఇస్తుంది. It's giving great high, and that's how I learn so many things. And good luck to the whole team of lovely musicians and singers. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, don't feel like a competition, put your high there, that's all. Thank you guys.
ఓ పక్కన మ్యూజిక్, ఓ పక్కన మ్యాజిక్, ఇద్దరు కలిసి ఉంటే మనం లాంటి అప్ నాలాంటి అప్కమింగ్ స్పీకర్లు ఏం మాట్లాడలేరు కాబట్టి.
టీంలందరికీ చేస్తున్న ఈ మంచి ప్రయత్నానికి బ్యాండ్స్ అందరికీ అందరికీ ఆల్ the best. అలాగే నేను లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా ప్రకటించాను, ఈ కాంపిటీషన్లో విన్నర్ అయిన బ్యాండ్కి నా వన్ ఆఫ్ the upcoming ఫిల్మ్స్లో music చేసే అవకాశం ఇస్తానని ఆ, ఆ, ప్రకటించాను. సో ఈ ప్రెస్ మీట్లో కూడా దాన్ని మరొకసారి రిమైండ్ చేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చిన మీడియాకి, సో మా డైరెక్టర్ సాబ్కి, మా మ్యూజిక్ డైరెక్టర్ సాబ్కి సో చాలా కృతజ్ఞతలు. వాళ్ళిద్దరూ చాలా, మా తమన్ గారు చాలా బిజీ స్కెడ్యూల్లో ఉండి కూడా అప్కమింగ్ టాలెంట్ని ఎక్కడున్నా ఆయన, ముఖ్యంగా నేను ఎందుకంటే బ్యాండ్స్ అందరిలో కూడా ఆయన అంటే ఒక అభిమానం ఉంటుంది. ఎందుకంటే బ్యాండ్స్లో ఆయన అప్డేట్గా ఉంటారు. చూసినప్పుడే స్టేజ్ మీద ఇతను ఆ బ్యాండ్ కదా, ఇతను ఆ బ్యాండ్ కదా అంటే, సో ఆయన సంగీతంలాగే ఆయన థాట్స్ కూడా అప్డేటెడ్గా ఉంటాయి. సో ఆయన ఇక్కడ వచ్చి ఈ బ్యా బ్యాండ్స్ని విష్ చేయడం very welcoming thing. So wish all the participants, three events and Maruti team work. So అందరి బెస్ట్ బెస్ట్ అవుట్పుట్ రావాలి and mark the date September six sixth. Thank you.
Six like six stages అని అంటున్నారు, సిక్స్ బ్యాండ్స్ అని అంటున్నారు.
అవును ma'am.
మామూలుగా మనం ఏ బ్యాండ్ చూసుకున్నా ఒకటేసారి ఒక స్టేజ్ మీద ఒక బ్యాండ్ పర్ఫామ్ చేస్తుంది కదా. So at a time six bands అన్నది ఎలా మేనేజ్ చేస్తారు? ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు?
Yeah, that is Jam Junction U S P అండి. The formula we invented, the software develop చేసేది కూడా అంతే. సింగిల్ స్టేజెస్ కాకుండా ఇప్పుడు మనం చూసిన కన్సర్ట్స్లో single stage, single P A, out loud output ఉంటుంది. But six stages, we're having six separate engineers for every band. Seventh ఇంజనీర్కి output వెళ్తుంది కామన్గా. So that's where we're working out. The P A will be the single output and rest all engineers working differently on this and
so production అదంతా ఎట్లా వర్కౌట్ చేశారు?
So that's what అండి. మేము మారుతి సార్ కూర్చొని working on the numbers. So it's we're doing it on large scale. మీకు ఇంత ముందు చూడని ఎప్పుడు లైటింగ్, సౌండ్ ఎఫెక్ట్ అంతా we're trying to give there. Like almost ఒక one fifty speakers, sixty woofers, fifteen hundred లైట్స్తో we're creating a good thing, hanging screens and all.
కదా గోంగూర అండ్ రబ్బర్ బ్యాండ్ ఆ బ్యాండ్స్తో వచ్చానని చెప్పేసి we know you from the boys band, the boys సరిగా వే. సో ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ కూడా ఇచ్చారు, బ్యాండ్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక ఆపర్చునిటీ కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి. సో అప్కమింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ ఈ బ్యాండ్ నుంచే రాబోతున్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ ఆపర్చునిటీస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి?
No, it's good because <clears throat> వాళ్ళు they more ఫ్యూచరిస్టిక్గా ఉన్నారు. That's what నేను చెప్తున్నాను కదా, I'm learning from them so much. The way they are cutting the song, ఎక్కడి నుంచి కొన్ని సాంగ్ చరణాల నుంచి స్టార్ట్ చేస్తారు. They start from the middle of the charanam, they start the whole song. So we're knowing the highs of it. I think definitely the opportunity what వీళ్ళు ఇవ్వబోతున్నారో, I think they will live up to more expectations. So we need new new things and మన కంపోజర్స్ రావాలని I feel I feel from మన తెలుగు నుంచి ఇంకా చాలా కంపోజర్స్ రావాలని I feel I feel very proud about that. ఇక్కడ we're having so many composers coming from other states and doing. I feel our composers also should come together, వాళ్ళలాగే చేయాలని I feel. So it's good. Competition ఎంత హెల్తీగా ఉంటే అంత బాగుంటుంది.
శ్రీ గారు, హాయ్.
ఇటు సార్, మీరు బాలసుబ్రహ్మణ్యం గారి తర్వాత మీకే అదృష్టం దక్కింది.
సార్
ఎంతోమంది కొత్త సింగర్స్ని తెర మీద తీసుకొస్తున్నారు. అందులో లేటెస్ట్ ఇండియన్ ఐడల్ చూస్తున్నాము. చాలా మంచి మంచి సింగర్స్ని మీరు వెతికి బయటికి తీసుకొస్తున్నారు. దానికి కంగ్రాట్స్ చెప్పాలి మీకు.
సార్ వాళ్ళు చాలా బాగా పాడుతున్నారు.
సార్ అదే
మేము మేము చేయడానికి లేదు మాకు లాస్ట్ త్రీ
అంటే మీరు ఒక ఒక ప్లాట్ఫారం అరేంజ్ చేశారు కదా.
అంటే అది నేను కాదు సార్, త్రివిక్రమ్ గారు అండ్ అరవింద్ గారు నన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అది because నేను మోస్ట్ షైయెస్ట్ పర్సన్, నాకు జడ్జింగ్ ఇవన్నీ పెద్ద చెమటలు చెమటలు మ్యాటర్ నాకు. సో నేను బట్ నాకు ఇండియన్ ఐడల్ వెళ్ళడంలో I feel very happy sir. అక్కడ కొత్త కొత్త సింగర్స్ని కలిసి వాళ్ళతో ఏదో ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది sir. It's lovely feeling. And ఈసారి మాత్రం ఈ సీజన్లో we have the best singers coming out sir. So all
but so అక్కడ అలా ఎంకరేజ్ చేసినట్టు ఇక్కడ ఇప్పుడు ఈ బ్యాండ్స్లోంచి ఇందులో ఉన్న టెక్నీషియన్స్ని కానీ సింగర్స్ని కానీ, సింగర్స్ని ఎలాగ తీసుకుంటారు, టెక్నీషియన్స్ కూడా మీ బ్యాండ్స్లోకి తీసుకోవడం అవకాశం ఉందా?
ఆల్రెడీ చాలామంది టెక్నీషియన్స్ they working, మంది వర్క్ చేస్తున్నారు నాతో. అండ్ ఈ బ్యాండ్స్ తర్వాత కూడా అంటే ఇది ఫస్ట్ సిక్స్, ఇంకా చాలామంది బ్యాండ్స్ ఉన్నారు సార్ హైదరాబాద్లో. I think one by one we have to take this up it very big sir.
Hello Thaman గారు, హాయ్ అండి, I'm Babita. Sir, ఇంతకుముందు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వీళ్ళ దగ్గర నుంచి నేను చాలా చూస్తుంటాను, అప్డేట్ అవుతూ ఉంటాను వీళ్ళ వీళ్ళని చూసి అన్నారు. రీసెంట్ టైమ్స్లో ఏదైనా బ్యాండ్ నుంచి ఒక మంచి మ్యూజిక్ మీరు విన్నది, మీరు ఇన్స్పైర్ అండ్ ఇన్స్పైర్ కాకపోయినా మీకు బాగా నచ్చింది ఏదైనా ఉందా ఈ బ్యాండ్స్ మధ్యలోంచి?
No, the way the way they take our songs and do it in a different way అండి. So all the bands are very healthy అండి, లేకపోతే ఇంత వైబ్ రాదు. సో ఇవి ఇప్పుడు వీకెండ్స్ వెడ్నెస్డే నుంచి సాటర్డే దాకా almost all the musical bands are they are busy and they are very happy. So that's a very good sign. So they are all performing really well అండి. ఇక్కడ పర్టికులర్గా ఒక బ్యాండ్ అని చెప్పలేను. So I we I like to go to all the bands. So all they are all my musicians only, my brothers, and they all doing very good అండి. యా
మారుతి గారు, మారుతి గారు
మారుతి గారు, టికె మారుతి గారు
ఏ కుమార్ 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 అయిపోయినండి, మాట్లాడు కుమార్.
అడగండి, అడుగు.
మారుతి గారు అంటే బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే మీరు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు కూడా కొత్త వాళ్ళతో ఎక్కువగా పనిచేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సక్సెస్ అందించడం అనేది ఒక స్టార్ట్ అయింది మీ జర్నీలో. ఇప్పుడు మ్యూజిక్ బ్యాండ్స్లోకి ఎంటర్ అయ్యారు. మ్యూజిక్ బ్యాండ్స్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు? అంటే మీరు వీకెండ్స్ వెళ్తుంటారా? ఎలా వీళ్ళకి మీకు కనెక్షన్ ఎలా ఎస్టాబ్లిష్?
మిడ్ నైట్స్ ఎంజాయ్ చేస్తారు. అంటే యాక్చువల్గా మ్యూజిక్ ఎంజాయ్ చేయని మనిషి ఉండడు. బేసికల్లీ రీసెంట్గా ఎక్కడికన్నా వెళ్తున్నా చూస్తుంటే నిజంగా చాలా టాలెంటెడ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క సాంగు ఆ సిచ్యువేషన్ తగ్గట్టు కంపోజ్ చేస్తూ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. అంటే మనం విన్న సౌండింగ్, విన్న సాంగే ఇక్కడ మళ్ళీ వాళ్ళు పాడేటప్పుడు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇది ఇది ఒక రకమైన క్రియేటివిటీ, అంత ఈజీ కాదు. అంటే అది ఫ్యూజన్ స్టైల్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాళ్ళకున్న ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళకున్న లిమిట్లోనే ఇంత బాగా పెర్ఫామ్ చేస్తూ ఒక ఎనర్జీ తీసుకొస్తున్నారు. అంటే మనకి ఎక్కడో పాత పాటో లేకపోతే వేదో జనరల్గా వింటూ ఉంటాం, కొన్ని పాటలు మనం వినం, అలాంటి పాట కూడా వినేలాగా చేస్తున్నారు ఈ పబ్స్లో కానీ వీటిల్లో. అందుకని చాలామంది ఏంటంటే కొంతమంది ఈ పబ్బులకి వాటికి పలానా బ్యాండ్ ఉందంటే వాళ్ళు వెళ్ళి అది ఎంజాయ్ చేయడం కోసం వెళ్తున్నారు అనమాట. అందుకని నిజంగా ఇంత మ్యూజిక్లో ఇంత గొప్పతనం ఉంది, ఈ అది ఓన్లీ పబ్స్ వరకు అది ఇక్కడికో ఇక్కడితోనే ఆగిపోకూడదు, జనరల్ పబ్లిక్ కూడా రావాలి, జనరల్ పబ్లిక్ కూడా ఎంజాయ్ చేయాలనే దీంట్లో యాక్చువల్గా ఈ ప్రోగ్రాం పెట్టామన్నమాట. దాని గురించి
లైక్ మనకి ఈ కాన్సర్ట్కి ప్రైస్ ఎంత శ్రీ చెప్తారా?
అదంతా శ్రీ చెప్తాడండి, నాకు అసలు ఐడియా.
ఓకే.
మా- మారుతి గారు, ఏం లేదు, ఇప్పుడు ఇట్లా ఇట్లాంటి ఈవెంట్స్ దగ్గర నుంచి డ్రగ్స్ మొదలవుతున్నాయి జనరల్గా కూడా.
యా అవును,
నేను మిమ్మల్ని మిమ్మల్ని అనట్లేదు, but first Question ఏంటంటే ఇట్లాంటి ఈవెంట్స్ నుంచే డ్రగ్స్ మొదలవుతున్నాయి, అవి మీ ఈవెంట్ దాకా రాకుండా మీరు ఏం ప్రికాషన్స్ తీసుకుంటారు?
correct correct correct. నాకు తెలిసి అసలు నేను మ్యూజిక్ దాని మీద ఆలోచిస్తున్నాం కానీ ఈ డ్రగ్స్ ఇవి అట్లా ఇది అసలు అసలు మందుకే వెళ్ళట్లేదు ఫస్ట్, దాన్ని డ్రగ్స్ నెక్స్ట్ దానికి. బట్ మీరు నిజంగా చెప్పారు కాబట్టి ఒక కొత్త కోణం ఓపెన్ చేశారు కాబట్టి దాని స్పెషలిస్ట్ని పెడతానండి తప్పకుండా. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్రోగ్రామ్ అండి. ఇది ఇది ఏంటంటే ఇది మీరు చెప్పినట్టు అలాంటివి జరగాలంటే సీక్రెట్గా ఏవో జరుగుతుంటాయి. బట్ ఇది యాక్చువల్గా పబ్లిక్లో ఒక eight to ten thousand members మధ్యన జరిగే ప్రోగ్రామ్ ఇది. అంత మధ్యలో ఆడుకో అలా చేస్తారని నేను ఊహించను. బట్ మీరు చెప్పినట్టు మంచి ప్రికాషన్స్ తీసుకుందాం తప్పకుండా.
Thank you,
Kumar claps కొడుతున్నానండి. Thank you, thank you so much.
thank you.
Thank you Guruji. Media మిత్రులందరికీ చాలా thanks.
ఆయన మీరేమో సాబ్ అని ఇప్పుడే చెప్పారు సార్. తమన్ గారికి ఇచ్చేయండి సార్ ముందు మాకు.
ఇది jam junction, jam junction.
Jam junction గారు తమన్ గారికి ఒకసారి ఇవ్వండి సార్ ముందు మాకు. ఇమీడియట్గా రిలీజ్ తమన్ గారిది ఉంది sir. Game changer re recording ఎలా ఉండబోతుంది, పాటలు నెక్స్ట్ రెండో సింగిల్ ఎప్పుడు రాబోతుంది, ఫ్యాన్స్కి బొచ్చెడు క్వశ్చన్లు ఉన్నాయి. మీరు వాటి అన్నిటికీ ఇక్కడ సమాధానం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మొన్న దిల్ రాజు గారు ఒక ఒక మంచి బ్లాస్ట్ ఇచ్చారు.
డిసెంబర్లో రిలీజ్ అని. So we'll start updates from August end sir, రఫ్లీ.
Second single రాలేదు కదా ఇంత.
అదే ఆగస్ట్ ఎండ్ నుంచి అనుకుంటున్నాం సార్. ఇంకా డేట్ శంకర్ గారు ఫిక్స్ చేయాలి సార్.
ఎన్ని ఏడు పాటలా సార్?
సార్
ఏడు పాటలా
యాక్చువల్లీ యాక్చువల్లీ ఏడు పాటలు ఉన్నాయి సార్. ఏ పాట రిలీజ్ చేస్తామని ఇంకా డిసైడ్ చేయలేదు. ఒక పాట ఆల్రెడీ లీక్ అయిపోయింది, బయటకు వచ్చింది, జరగండి అని.
సార్? అవును, అది
సో ఇప్పుడు ఇంకో నెక్స్ట్ సాంగ్ లీక్ అవ్వకముందు ఇచ్చేద్దాం అంటే sir.
ఇంకా అవ్వదులేండి, మీరు ఏకంగా గాడ్రేజ్ తాళాలన్నీ వేసారు దానికి.
Thank you sir.
అదే అదే సార్ మారుతి గారు, మరి మీ సంగతి ఏంటి సార్? సంక్రాంతికి ఏమైనా
ఇది JAMJUNXION
మీరు ఎన్ని చెప్పినా మేము అదే అడుగుతాం సార్.
ఇప్పుడేం లేదు సార్, అది చెప్తాం సార్. అది మీకు మీకు ఫస్ట్ తెలియకుండా మేము చెప్పకపోయినా మీకు తెలుస్తుంది, చెప్పాల్సిన టైం వచ్చినట్టు చెప్తాం సార్.
అదే ఎందుకు ఏంటి సార్ ఈ మారుతి టీ మార్ట్స్ అని పెట్టారు?
అవును,
సో ఒక యూత్ని, టాలెంట్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి మీరు మొదటి నుంచి కూడా అసలు ఆ విషయంలో ముందుంటారు, ఒక సినిమాలు ఎంకరేజ్ చేయడానికి.
అంటే ఏదో ఒకటి కొత్త టీము, కొత్త ఆలోచన. అంటే మెయిన్ తనకి తను చెప్పిన ఐడియా బాగుంది. అంటే ఒక ఒక ప్లేస్లో ఒక six members, six teams play చేయడం మనకి ఇంతవరకు హైదరాబాద్లో కానీ ఎక్కడ జరగలేదు ఇలాంటి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ కొత్తగా ఉంది, డె డెఫినెట్గా చేద్దామని అనిపించింది. దాంతో వీళ్ళందరూ టీం అందరూ బాగా చేస్తున్నారు. ఓకే చేద్దామని చెప్పి నేను కూడా నేను కానీ ఎస్కేఎన్ ఇద్దరం కూడా అనుకుని then we are moving అట్లా.
అంటే దీనికి కూడా ఒక ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్
ఇన్వెస్ట్మెంటా
ఇది కూడా. అంటే అంటే ఇప్పుడు మన ఐపీఎల్ టీమ్స్ రకరకాలుగా వస్తున్నాయి కదా, అలాగేమన్నా?
అంటే ఇది తెలియకుండా తర్వాత గ్రో అవుతుందండి బాగా. ఎందుకంటే టీమ్స్ అందరికి కూడా ఇప్పుడు నిజంగానే ఇది సీరియస్గా తీసుకున్నారా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. బట్ ఇది ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత ఇది మేము ఎలా చూస్తున్నాం అనేది నిజంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. అందుకని చెప్పి ఇది తర్వాత తర్వాత చాలా పెద్దగా గ్రో అవుతుంది. అందుకని చెప్పి దీన్ని ఇప్పుడు బిగినింగ్ స్టేజ్ కాబట్టి కొంచెం ఇలా ఉంటుంది. బట్ దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతున్నాం. డెఫినెట్గా చాలా పెద్ద రేంజ్లో ఆడియన్స్కి ముందు చూపించబోతున్నాం సార్.
శ్రీ గారు, శ్రీ గారు, యా యా.
ఇందాక మీ స్పీచ్ అంతా not my cup of tea అంట చాలా తక్కువ మాట్లాడారు. మీ స్పీచ్లో మీ అమ్మాయి గురించి ఏదైనా చెప్తారేమో అని చెప్పి చూస్తూ ఉన్నా నేను.
ఎవరు ఎవరు మా అమ్మాయి గురించి?
అవును. ఆ, అంటే మీరు లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నప్పుడు కూడా మీ అమ్మాయి గా- మీ అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ టాలెంట్ గురించి చెప్పారు. సినిమాలో మీకు అప్పుడప్పుడు చిన్న చిన్న ఇన్పుట్స్ ఏమి ఇస్తారో కూడా చెప్పారు. ఈవెన్ ప్రభాస్ గారిని కూడా ఇంప్రెస్ చేశారని చెప్పారు ఆవిడ అప్పుడు.
బట్ ఏంటంటే చాలా తక్కువ మాట్లాడుతున్నారు. Not fair. ఏంటి చెప్పండి, అసలు ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఏంటి?
ఆహా, అలా కాదు, ఇంటర్జెక్షన్ అని కాదు. ఇప్పుడు లైఫ్లో ఏమవుద్దంటే ఫాదర్తో పాటు నేనేం చేస్తున్నానో చూసుకుంటూ వెళ్ళటం, నెక్స్ట్ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. అట్ the same time ఏంటంటే క్రియేటివ్గా ఉంటే తను అక్కడ ఆ ప్రజెన్స్ కోరుకుంటుంది. అందుకని చెప్పి తను ఎవరిని నేను ఏంటంటే ఫోర్స్ చేయను, ఇంట్లో ఈ పని చేయి అది ఇది అన్ను. దానికి కొంచెం ఏంటంటే ఈ టీంతో కలవటం, ఈ ఈ ప్రోగ్రామ్ ఇదంతా బాగుంది అనిపించింది. Then వీళ్ళతో మూవ్ అవుతుంది, ఓకే డన్ అన్నాను అట్లా. అంతేకాని దాని ఎయిమ్స్ అవన్నీ వేరే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, తీసుకెళ్తాను ఎట్లాగో. బట్ మీన్ వైల్ ఏదో ఒకటి చేయాలి కదా. అంటే ఫస్ట్ ఏంటంటే గర్ల్స్ ఇప్పుడు చాలా క్రియేటివ్గా ఉన్నారు, నెక్స్ట్ లెవెల్ ఆలోచిస్తున్నారు. అలా వెళ్తూ ఉంటే బాగుంటుందని నేను కూడా ఎంకరేజ్ చేస్తున్నాను అంతే.
లేదు, మీరు ఫోర్స్ చేస్తారో అది ఇది అని నేను అంటలేదు, కానీ బట్ ఏంటంటే ప్రభాస్ గారి సినిమాకు కూడా ఎంతో వాడేనని చెప్పి అసలు కొంచెం కూడా మాట్లాడట్లేదని నేను అడుగుతున్నాను.
అదే లేదు లేదండి, అంటే ఏ సినిమాకైనా ఆ సినిమాతో అంటే నాతో పాటు క్రియేటివ్ సైడ్ దానికి కెమెరా ఇష్టం, విఎఫ్ఎక్స్ ఇష్టం, అందుకని చెప్పి then she also working అనమాట ఇన్ that. అది
ఓకే, ఇప్పుడు ప్రభాస్ గారు పెద్ద హిట్ కొట్టేశారు, ఇప్పుడు మళ్ళీ మీ మీద ఇంకా ప్రెషరు బాధ్యత బాగా పెరిగిపోయింది. ఏంటి నెక్స్ట్ వచ్చే సినిమా మీదేనా? ఎప్పుడు స్టార్ట్ చేయబో ఎప్పుడు రెజ్యూమ్ చేయబోతున్నారు?
నేను జామ్ జంక్షన్ గురించి జామ్ జంక్షన్ గురించి మాట్లాడాను.
అదే అదే మీరు అంటే నెక్స్ట్ ప్రెస్ మీట్కి వస్తారా బిజీ అయిపోతారా అని తెలుసుకోవడానికని ఈ క్వశ్చన్ అడుగుతున్నాం అన్నమాట.
నెక్స్ట్ ప్రెస్ మీట్కి
ఈ జామ్ జంక్షన్ ప్రె నెక్స్ట్ ప్రెస్ మీట్కి వస్తారో లేదో తెలియడానికని ఈ షూటింగ్ గురించి అడుగు.
లేదు లేదండి, అంటే నేను ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి షూట్ ఉంది, షూట్కి వెళ్తున్నాము.
ఓకే,
నాకు ప్రెషర్ అనే ఫీల్ అయితే ఫస్ట్ అసలు ఈ ఫంక్షన్కి రాను, ప్రెషర్లో దుప్పటి కప్పుకుని పడుకుని ఉంటాను. బట్ I'm very happy, ఎందుకంటే ఆయన అంత పెద్ద హిట్ ఇవ్వడం అనేది నిజంగా ఇండస్ట్రీ అంతటికి ఒక్కసారి అంటే ఒక స్తబ్దతగా ఉన్న థియేటర్లు మూసేస్తున్నారని ఈ మధ్య అలాంటివి చాలా విన్నాం. ఒక్కసారి థియేటర్లు అన్నిటికీ కళ్ళొచ్చి ఇళ్లలోంచి అందరూ జనం అందరూ వెళ్ళి అంత కలెక్ట్ చేయడం నిజంగా అది అద్భుతం. అలాంటి అద్భుతాలు ఆయన ఎన్నో చేయాలని, ఆ అద్భుతంలో మా అద్భుతం కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లుకింగ్ ఫార్వర్డ్ అండి, ఇంకొక వెయ్యి కోట్ల సినిమా కోసం చూస్తున్నాం.
తమన్ గారు, తమ్ తమన్ గారు
మీ అందరి ఆశీస్సులు ఉంటే, మీ పక్కన ఉన్న పెద్ద ఆయన ఆశీస్సులు ఉంటే, ఎందుకంటే మేము ఎట్లా చిన్న చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నామో అట్లా మూర్తి గారు కూడా కొంచెం మంచి మంచి కొత్తగా వచ్చే జర్నలిస్టులు అందరిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. అదే అందుకనే మీరు మన రాజేష్ని పక్కన పెట్టుకున్నారు, మీరు కూడా ఎంకరేజ్ చేయండి గురూజీ.
తమన్ గారు ఇందాక గే గేమ్ చేంజర్ గురించి అప్డేట్ ఇచ్చారు. రాజా సాబ్ గురించి చెప్పండి, మ్యూజిక్ ఎలా వస్తుంది? మీ ఇద్దరు మీ ఇద్దరు కాంబినేషన్ ఉన్నప్పుడు ఇంకా ఆ సినిమా గురించి ఏదో ఒకటి చెప్తే.
అంటే మాకు ఇప్పుడు మీకు ఎలా ఇదో మేము స్ట్రెస్ చేసుకునే తిరుగుతున్నాం, డ్రెస్ చేసుకుని తిరగట్లేదు. మాకుండే ప్రాబ్లమ్స్ మాకున్నాయి.
కల్కిలో ఆయన హిట్ కొట్టిన తర్వాత మాకు, బట్ మాకేంటంటే చాలా రోజుల తర్వాత ప్రభాస్ గారు ఒక కమర్షియల్ ఆల్బమ్తో వస్తున్నారు. సో అది మాకు ఒక చిన్న బ్రీతింగ్, మంచి సాంగ్స్ డ్యాన్స్ నెంబర్స్ చేయడానికి మాకు మళ్ళీ ప్రభాస్ గారు ఎప్పుడు అలా చూడడం నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది. So we just waiting for it అంతే.
టెంటేటివ్గా ఫస్ట్ సాంగ్ ఫస్ట్ సింగిల్ ఎప్పుడు ఉండొచ్చు అండి? టెంటేటివ్గా First single.
ఏది?
నువ్వు అసలు ఆ సినిమా గురించి అడగద్దయ్యా అంటే నువ్వేంటి సినిమా కదా, ఇక్కడ జామ్ జంక్షన్ అని ఇది ఒక కార్యక్రమం, ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడు హ్యాపీగా. మీడియా మిత్రులందరూ మళ్ళీ ఇలా కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much. ఇంకెవరన్నా ఉన్నారా?
తమన్ గారు.
జామ్ బాక్స్ అంటే హైదరాబాద్లో స్టార్ట్ చేశారు, తర్వాత వైజాగ్, విజయవాడ అటు వెళ్తున్నా అంటున్నారు. సో అక్కడ లోకల్ బ్యాండ్నే సెలెక్ట్ చేస్తారా, లేదు అంటే ఆల్ ఓవర్ స్టేట్లో చూస్తారా?
అక్కడ లోకల్ బ్యాండ్స్ అండి, ఎక్కడికక్కడికి లోకల్ బ్యాండ్స్ని చే చేయాలనేది ఇది, అది నెక్స్ట్ లెవెల్లో ఏంటనేది చూడాలి ఫస్ట్ దీన్ని బట్టి.
తమన్ గారు
అసలు మనకి అక్కడ ఏంటంటే మనకు ఆర్కెస్ట్రాలు మ్యూజికల్ నైట్లు అవి ఉంటాయి కదా, వాళ్ళే బ్యాండ్స్, రియల్ బ్యాండ్స్ అవి.
తమన్ గారు.
మారుతి గారు.